నమస్తే, తేజ్ న్యూస్కి స్వాగతం. తెలంగాణ ఫోక్ ఇండస్ట్రీ ఆవిర్భావం ముఖ్యాంశాలు. లక్ష్యం కళాకారుల సంక్షేమం, అభివృద్ధి. ప్రధాన డిమాండ్లు: ఒక్కో కళాకారునికి ఐదు వందల గజాల భూమి, వడ్డీ లేని రుణాలు, వృద్ధ కళాకారులకు పెన్షన్, ఉచిత బస్సు ప్రయాణం, గుర్తింపు కార్డులు, ఆరోగ్య బీమా, ఇన్సూరెన్స్ కార్డులు. తెలంగాణ ఉద్యమంలో కళాకారుల పాత్ర ముప్పై ఏళ్ళు, కళపై జీవితం, ఉద్యమానికి ఇరవై ఏళ్ల కృషి. ప్రభుత్వంపై ఆశ, కాంగ్రెస్ ప్రభుత్వము సహాయపడాలని కళాకారుల ఆకాంక్ష. ఫోక్ ఇండస్ట్రీ కమిటీ అధ్యక్షుడు పత్తిపాటి రమణాకర్, ప్రధాన కార్యదర్శి సత్తార్భాయ్, కోశాధికారి గజ్వెల్ వేణు, సలహాదారులు, కోర్ కమిటీ సభ్యులు. ఎన్నిక సత్కారాలు బొంగు రాజేందర్ రెడ్డి, గొల్లపల్లి ఆంజనేయులు కళాకారులను సత్కరించారు.
అధ్యక్షులుగా చెప్పిగా
తెలంగాణ ఫోక్ ఇండస్ట్రీ ఏదైతే ఏ ఉద్దేశాలతో అయితే స్థాపించబడిందో కొన్ని కార్యక్రమాలు చేపట్టాలి, దానికి ఒక కమిటీ ఉండాలి. ఆ కమిటీని తాత్కాలికంగా ఏర్పాటు చేయడం జరిగింది. అధ్యక్షుడిగా అత్తపూర్ నాగార్జున, మిట్టపల్లి సురేందర్, అభినయ్ సింగ్ గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాను. అయితే
దయచేసి రావాలి, లేకపోతే వాళ్ళు గుంజ రావాల్సి వస్తుంది. గట్టిగా చెప్పలు పెట్టాలి. అరే వచ్చే ఈ వచ్చే కాదు, పత్తిపాటి రమణ గారు కొట్టాలి.
అధ్యక్షుడిగా పత్తిపాటి రమణాకర్ గారిని ప్రతిపాదించడం జరిగింది. మీరు ఏకీభవించి చప్పట్లతో స్వాగతించాలని కోరుతున్నాను. రమణాకర్ గారు వేదిక మీద పరిచయం కావాలి.
కూడా నమస్తే పెట్టుకోవాలి. నమస్తే పెట్టి ఇప్పుడు నమస్తే పెట్టాలి, కింది మీద దావత్ ఇవ్వాలి. చప్పట్లు కొట్టాలి. చలో నేను చెప్తాను. కార్యదర్శి అభినయ్ సింగ్ గారు ప్రతిపాదిస్తారు.
ఫోక్ ఇండస్ట్రీ ప్రధాన కార్యదర్శిగా సత్తార్భాయ్ గారిని ప్రతిపాదించడం జరిగింది.
గట్టిగా చప్పట్లు కొట్టాలి. సత్తార్పై కమిటీ. ఇప్పుడు కోశాధికారిని, కోశ అధికారి అయినా కోశ అధికారి ఆయన పేరు అందరు కూడా తెలుసుంటుంది. మీ మనసులో ఆయన ఎవరిని పెట్టో తెలుసుంటుంది. ఇది చెప్పాల్సిన అవసరం లేదు. అంబటి వెంకన్న చెప్పాలి.
ప్రతిపాదన మిట్టపల్లి సురేందర్ చేస్తే బాగుంటుంది.
Thank you, నాకు బాగా ఇష్టం. అమితాబ్ బచ్చన్ గారు ఎక్కడున్నారు? రండి, గట్టిగా గట్టిగా వేరన్నకు చప్పట్లు కొట్టండి. కోశే అధికారి, కోశాధికారి, కోశాగారం అంతా దాచిపెట్టుకునే అధికారి ఏమైనా ఇక్కడ? చప్పట్లు కొట్టురే గట్టిగా వేరన్నకు. వేరన్న ఎంత మంచివాడు, అందరిని ఒక్కొక్క గొడుగు కింద పట్టుకొచ్చింది జల్దీ.
ఇప్పుడు చీకోటి నర్సింగ్ తమ్ముడు ఉపాధ్యక్షుడు. యాక్చువల్లీ ఒకరే ఉంటారు, ఇప్పుడు ఒకరినే పెడుతున్నాము. తర్వాత ఒక పది మందిని యాక్షన్ టీం కింద తీసుకొని అడహా కమిటీ కింద తీసుకుంటున్నాం. ఆ పది మంది పేర్లు కూడా నేను ప్రస్తావిస్తా. ఇప్పుడు తమ్ముడు ఉపాధ్యక్షుడి పేరు ప్రస్తావిస్తాడు.
గౌరవనీయులు ఎన్నో వేల పాటలకు ప్రపంచ నలుమూలల నలుదిశల ఎలుగెత్తి చాటినటువంటి మ్యూజిక్ డైరెక్టర్ నామదేవ్ అన్న గారిని వేదికపైకి సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. అన్నారండి. ఉపాధ్యక్షులుగా నిన్ను మేము.